బిగ్ యాక్ట్రెస్ అంటే ఎవరెవరు ఎట్లా రెస్పాండ్ అయ్యారు?
అందరూ సార్.
హ్మ్.
చిరంజీవి గారు కౌరు పెట్టారు. వాళ్ళ మనుషుల్ని కౌరు పెట్టారు. తనకి డబ్బులు కావాలా, లాయర్ కావాలా, తనేంటో మనకి తెలుసు, మనం సపోర్ట్ చేయాలి అని చెప్పేసి ఆయన పంపించారు.
ఓకే. ఓహో! హ్మ్.
అలాగే తర్వాత మొన్న కూడా నాగార్జున గారు నా బర్త్‌డే రోజున మాట్లాడితే ఆయన కూడా అన్నారు, నవ్వుతున్నారు.
అవును. మీకు 'నాగార్జున' గారంటే బాగా ఇష్టం నాకు తెలుసు.
చాలా ఇష్టం అండి.
<chuckles> అవును.
చాలా ఇష్టం. నేను ఏడ్చేసాను ఆయన దగ్గర ఫోన్‌లో ఓ పొలోమని ఏడ్చేసాను.
ఓహ్! ఓహ్! ఓకే. ఓకే.
ఆయన "నువ్వసలు మందే తాగవు కదే! నీకు ఒక షాట్ ఇచ్చి రెడ్ బుల్ ఇస్తేనే ఊరంతా తిరుగుతావు నువ్వు.
<chuckles> <chuckles> ఓకే.
నాకు తెలుసు కదా! అది ఇది" అనేసి. అంటే నేను ఆ ఇష్యూ తర్వాత ఏ హీరోకి ఫోన్ చేయలేదండి.
హ్మ్.
ఏ డైరెక్టర్‌కి ఫోన్ చేయలేదు.
ఓకే.
నా నుంచి ఒక్క ఫోన్ కూడా ఎళ్ళలేదు.
చేయలేదు. హ్మ్.
వాళ్ళా ఫోన్ చేసి మాట్లాడితే మాత్రం I'm fine అని చెప్తూ వచ్చాను మాత్రం.
ఓకే.
అంతే అండి. సో, మొన్న ఆయన కూడా అదేనన్నారు.
ఓకే.
సో, అందుకని నా హీరోలందరూ నాతోనే ఉన్నారు సార్.
అంటే ఈ ఎపిసోడ్ వల్ల మీ ఇమేజ్ ఏమైనా డ్యామేజ్ అయిందా? అంటే అవకాశాలు కూడా తగ్గాయంటారు, వాస్తవమేనా?
డెఫినిట్‌గా డ్యామేజ్ అయిందండి. డ్యామేజ్ అవ్వకుండా ఎలా ఉంటది సార్?
హ్మ్. హ్మ్.
ఏకంగానే ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది కదా సార్. పల్లెటూర్లు, ఊళ్ళల్లో టీవీలు లేని, రేడియోలు ఉన్న చోటుకే వెళ్ళిపోయింది సార్ న్యూసు.
అవునవును. రెండోది సినిమా యాక్ట్రెస్ అంటే కొంచెం అవును.
ఆ! 100% సార్. నేను సెలబ్రిటీ అవ్వడం వల్ల నేను నష్టపోవడమే కాదు, ఆ పార్టీకొచ్చిన వాళ్ళు కూడా నష్టపోయారు సార్.
హ్మ్. ఓకే.
పాపం లేకపోతే అంత పెద్ద కేసు అయ్యేది కాదు సార్.
అవును.
అందరూ చాలా మంది అమాయకులు ఉన్నారు దాంట్లో.
ఓకే.
ఎందుకంటే భయపడిపోయారు వాళ్ళు కూడా.
అవును.
అమ్మో! మనం ఇప్పుడే సిట్యుయేషన్ మనం ఏమన్నా ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేయకపోయినా, లేకపోతే ఈ కేసు ఇంత పాపులర్ వచ్చేసింది, పబ్లిసిటీ వచ్చేసింది.
తెలీదు గదా! సిట్యుయేషన్ సడెన్‌గా. హ్మ్. అవును.
ఇప్పుడు పోలీసుల మీదకి వస్తదేమో అని ఒక అది కూడా ఉంటుంది కదా సార్.
అవును.
తర్వాత కదా చట్టం నుంచి న్యాయానికి వెళ్ళేటప్పటికి ఆ కొంత గ్యాప్ ఉంటది కదా సార్.
అవును.
ఇప్పుడు వాళ్ళకి ఒక 10 సంవత్సరాలకో, 4 సంవత్సరాలకో కేసు క్వాష్ అయినా అప్పటికి జనాలు మర్చిపోతారు కదా సార్.
ఓకే. అవును.
పాపం వాళ్ళు పడ్డ బాధ, వాళ్ళ ఫ్యామిలీలు పడ్డ బాధ.
అవును.
కొంతమంది ఆ ఫ్యామిలీని బ్లాక్‌మెయిల్ కూడా చేశారు. మేము న్యూస్ ఎయ్యము, వాళ్ళ పెళ్ళాల దగ్గరికెళ్ళి మేము న్యూస్ ఎయ్యము, ఇంత ఇవ్వండి, అంత ఇవ్వండి అని కూడా బ్లాక్‌మెయిల్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీస్ దగ్గర.
ఓహో! బ్లాక్‌మెయిల్ చేశారు. ఓ హ్మ్.
ఊళ్ళల్లో కదా సార్ వాళ్ళందరూ ఉన్నది.
అవును. అవును. అవును.
వాళ్ళని ఆ ఊళ్ళల్లో వాళ్ళు బ్లాక్‌మెయిల్ చేసింది కూడా ఉన్నాయండి.
అవును. ఓకే.